Friends, welcome back to Sandhya Creative Thoughts. ఈరోజు నేను మీకు లైనింగ్ blouse అయితే cutting చూపించబోతున్నాను. ఆ cutting కొరకు లైనింగ్ను 2 ఫోల్డింగ్ మీద వేసుకొని ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉంచుకున్న, ఈ ఓపెన్స్ అనేటి ఆపోజిట్లో వేసుకొని కింద ఎడ్జెస్ సమానంగా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కింద మళ్ళొక్కసారి హాఫ్ ఇంచుతో ఒక లైన్ మార్కింగ్ అయితే చేయాలి. చేసిన తర్వాత ఇది కింద ఖర్చు కొరకు అలా హాఫ్ ఇంచుతో మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు blouse పొడవు ఎంత అనేది చూసుకోవాలి. చూసుకోవాలంటే షోల్డర్ దగ్గర నుంచి వెనుక డాట్ వరకు బ్లౌజును ఇలా పెట్టి పొడవు ఎంత ఉన్నదన్నది చూసుకోవాలి. ఎంత వచ్చింది? నాకు 14 ఇంచులు వచ్చింది. ఆ 14 ఇంచులు ఇటొక సైడ్ మార్కింగ్ చేసుకొని ఆ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ లైన్ మార్కింగ్ చేసిన. మీద షోల్డర్స్ కొరకు ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసిన. ఇప్పుడు blouse పొడవు వచ్చింది కదా, blouse వెడల్పు ఎంత అన్నది చూసుకోవాలి. blouse వెడల్పు ఎంత అన్నది చూసుకోవాలంటే బ్లౌజ్ను ఉక్స్ పట్టి దగ్గర నుంచి టేపును వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం కొలుసుకుంటూ రావాలి. ఇట్లా కొలుసుకుంటూ వచ్చిన తర్వాత ఈ కాజాపట్టి దగ్గరకు వచ్చేసరికి ఫోల్డింగ్ లోపలికి చేసి ఎంత వచ్చింది అన్నది చూడాలి. ఎంత? 29 వచ్చింది. ఈ 29ని 4 భాగాలు చేయాలి. ఎట్లా చేయాలి? 29 దగ్గరికి టేపును ఒక్కసారి ఫోల్డింగ్ చేయాలి. ఆ సగానికి మళ్ళీ ఒక్కసారి ఫోల్డింగ్ చేయాలి. ఎంత? 7 మీద 2 గీతలు వస్తాయి. 7 మీద 2 గీతలు నేను అక్కడికి మార్కింగ్ చేసిన. మనం వెనకాల డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్ కొరకు 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ల కొరకు 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. మన ఇష్టం, 1.5 కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం blouse పొడవు ఎంత అన్నది, బ్యాక్ నెక్ పొడవు ఎంత అన్నది చూసుకోవాలి. చూసుకోవాలంటే ఇప్పుడు బ్లౌజును ఇలా మధ్యలోకి బ్యాక్ నెక్ వెనుక పార్ట్ ఉంటుంది కదా, ఆ మధ్యలోకి ఫోల్డింగ్ చేసి అక్కడ ఒక మార్కింగ్ చేయాలి. ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఈ బ్యాక్ నెక్ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు రెండు షోల్డర్స్ ఇలా చేసి ఆ బ్యాక్ నెక్ మధ్యలోకి అక్కడ ఒక మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. మీద ఖర్చు కొరకు, అదేమో కిందిదేమో కుట్టు కొరకు, మీదేమో cutting కొరకు. కటింగ్దేమో మీదికి రావాలి, కిందికేమో మనం పైపింగ్ చేసేసరికి కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ పొడవు అనేది నేను మీద 2 ఇంచెస్ తీసుకున్నా, కిందనేమో 2.75 ఇంచులు తీసుకున్నా. తీసుకొని అక్కడ స్క్వేర్ లాగా డ్రా చేసి నేను రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేసిన.
ఇప్పుడు సైడ్లకు ఒక్క పావించుతో ఇలా ఇది స్టిచ్చింగ్ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాం. ఈ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ నెక్ మధ్యలో మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ అంటే అది సగానికి, బ్యాక్ నెక్ సగానికి ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న నెక్ ఈ కొలత blouse సమానంగా వచ్చిందా లేదా అన్నది చూసుకోవాలి. అంటే బ్యాక్ నెక్ సరిపోయిందా లేదా అన్నది అట్లా ఆ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనం ఖర్చు కొరకు పావించి పెట్టుకున్నాము, అక్కడి నుంచి మన షోల్డర్స్ ఎంత ఉన్నది అన్నది చూసుకోవాలి. చూసుకొని ఇప్పుడు ఇటు సైడుకు ఇప్పుడు మనము చంక డౌన్ కూడా ఎంత అన్నది చూసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తం అక్కడి నుంచి ఇక్కడికి 5 మీద 2 గీతలు వచ్చింది, అక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అవి రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇది చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఒక మార్కింగ్ అయితే చేసిన. ఇప్పుడు చంక డౌన్ అనేది నేను ఈ షోల్డర్ అనేది 5 మీద 2 గీతలు తీసుకున్నా కదా, అది ఎక్కువ అయిపోతుందని నేను మళ్ళొక గీత తగ్గించిన, అంటే 5.1 తీసుకున్నా. ఒకటే గీత కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఆ ఒక్క గీతతో కూడా మనకు చంక దగ్గర ముడతలు వచ్చేస్తాయి. అందుకే నేను మళ్ళొక గీత తగ్గించి మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు చంక డౌన్ అనేది నేను 6 ఇంచులు తీసుకుంటున్నా. 6 ఇంచులు తీసుకొని ఇప్పుడు నేను చంక రౌండ్ అనేది గీసేస్తున్నా. ఇలా మధ్యలోకి మార్కింగ్ చేసి అక్కడ నుంచి 1.25 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి చంక రౌండ్ దగ్గర చేసుకొని ఇప్పుడు చంక స్కేల్తోని మనం చంక రౌండ్ అయితే డ్రా చేయాలి. ఇప్పుడు మనం చెస్ట్ పాయింట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ పాయింట్ మార్కింగ్ చేసుకోవాలని అంటే చూడండి, మనం నెక్ దగ్గర నుంచి బ్లౌజ్ను ఇలా 2 ఫోల్డింగ్ మీద ఉంచి చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అది ఎంత వచ్చిందో అక్కడికి టేప్తో కొలుసుకొని సైడ్లకు 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం. చేసుకొని ఇప్పుడు ఈ చంక స్కేల్తోని ఇప్పుడు నేను చంక రౌండ్ అయితే డ్రా చేసిన. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు చంక రౌండ్ అనేది మనకు సమానం వచ్చిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలంటే చూడండి, కొలత blouse తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చూడాలి, చెక్ చేయాలి. నాకు ఒక్క పావించు ఒకటే పాయింట్ ఇట్లా ఎక్కువ వచ్చింది కాబట్టి నేను ఒక పావించు ఇట్లా మీదికి తీసుకొని మళ్ళీ 1.25 మధ్యలోకి పెట్టేసి నేను మళ్ళీ ఒక్కసారి ఈ చంక స్కేల్ పెట్టేసి నేను మళ్ళీ మార్కింగ్ చేసుకుంటున్నా. ఎందుకంటే మనకు 1 పాయింట్ ఎక్కువ వచ్చింది కదా, ఆ 1 పాయింట్ కూడా సమానం వచ్చేటట్టు ఇట్లా మార్కింగ్ అయితే చేసుకున్నాం. చేసుకొని ఇప్పుడు ఈ సైడ్కి మార్కింగ్ చేసుకున్నాక ఆ రెండు మార్కింగ్లను
సైడ్ ఖర్చు మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు చంక రౌండ్ అనేది సమానం వచ్చిందా లేదని నేను చెక్ చేసుకున్నాను. చూడండి, నాకైతే సమానం వచ్చింది, అంటే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని అర్థం, సరిపోయిందని అర్థం. ఇప్పుడు కింద మనం చెస్ట్ పాయింట్ నేను కరెక్ట్ ఉందా లేదా అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నా, కరెక్టే ఉన్నది. ఒకటికి 2 సార్లు మనం చెక్ చేసుకోవాలి. మళ్ళీ cutting చేసిన తర్వాత మనం blouse పాడైపోతే కస్టమర్స్ దగ్గర నుంచి మనకు బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు వెనకాల డాట్ కొరకు టేపును మధ్యలోకి పెట్టేసి ఫోల్డింగ్ చేయాలి. చేసి అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని మనం 1 ఇంచు అనుకున్నాం కదా, అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఆ డాట్ పొడవు కూడా 4 ఇంచులు ఉండే విధంగా చూసుకోవాలి. ఆ డాట్ దగ్గర నుంచి ఇటు సైడ్ జాయింట్ వరకు ఒక హాఫ్ ఇంచ్ అనేది మీదికి తీసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ సైడ్లకు ముడతలు రాకుండా, ఈ సైడ్లు జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ సైడ్లకు ముడత వస్తుంది. అట్లా ముడత రాకుండా ఉండాలంటే ఈ బ్యాక్ డాట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ల వరకు ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మీదికి తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకొని మనకు ఇది డాట్ దగ్గర ఉన్న సైడ్ జాయింట్ దగ్గర టక్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎట్లా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ కొరకు లైనింగ్ను 4 ఫోల్డింగ్ మీద వేయాలి. వేసి ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా ఉండే విధంగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కింద ఒక హాఫ్ ఇంచుతో మార్కింగ్ అయితే ఖర్చు కొరకు మనం ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం హ్యాండ్ పొడవు ఎంత ఉన్నది అన్నది చెక్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ పొడవు ఎంత అన్నది ఈ కొలత blouse తీసుకొని హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత మార్కింగ్ చేసుకొని ఖర్చు కొరకు ఎక్స్ట్రా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. కింద కూడా హ్యాండ్ ఎంత ఉన్నదన్న, హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నది అన్నది కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కొలత blouse నాకు అలాది 2.25 ఇంచులు హ్యాండ్ డౌన్ ఉంది, బాగా తక్కువ ఉన్నది కాబట్టి నేను దాన్ని ఏం చేసిన, నేను 2.5కు తీసుకున్నాను. వాళ్ళు ఇచ్చిన కొలత blouse కంటే నేను ఒక పావు ఇంచు డౌనే తక్కువ ఎక్కువ తీసుకున్నాను. అక్కడ ఒక 1 ఇంచు మార్కింగ్ చేసుకున్నాను. చేసుకొని మన చంక రౌండ్ అనేది ఎలా ఉంటుంది అలా చంక రౌండ్ 7.2 ఇంచెస్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకున్నాం. చేసుకొని అక్కడి నుంచి చంక రౌండ్ అనేది ఇలా మెల్లంగా మెల్లంగా కొంచెం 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 డౌన్ చేసుకుంటూ చంక రౌండ్ అనేది డ్రా చేయాలి. చేసి మనం చంకకు లో షేప్ కూడా తీసేయాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మనం మార్కింగ్ చేసుకున్న విధంగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం సైడు మార్కింగ్ దగ్గర ఒక టక్ ఇచ్చేయాలి, మధ్యలోకి ఒక టక్ ఇచ్చేసేయాలి. చేసి ఇప్పుడు 2 ఫోల్డింగ్ మీదకి తీయాలి హ్యాండ్ను. 4 ఫోల్డింగ్ ఉండే కదా, ఇలా 2 ఫోల్డింగ్ మీదకి తీసేసి చంక లో షేప్ అనేది తీసేయాలి.
మనం చంకలో షేప్ కూడా తీసినామా తీయలేదా అన్నట్టు ఏర్పడి ఏర్పడనట్టే ఉండాలి. ఇప్పుడు మనకు చంకలో షేప్ తీసుకున్న సైడు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనం లో షేప్ తీసినామని తెలవడానికి అక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనం కట్ చేసుకుంటున్నాం. ఫ్రంట్ పార్ట్కు ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి ఓపెన్స్ అనేటివి నా సైడ్ ఉంచుకున్నా, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో వేసి ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ను కర్వ్ వేయాలి. బ్యాక్ పార్ట్ ఎట్లా ఉన్నదో అట్లా మనం మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకొని చెస్ట్ పాయింట్ అనేది మెయిన్ బ్లౌజ్లో మెయిన్ పార్ట్ అనేది ఇదే. మనకు blouse ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ అది ఎంత పొడవు వచ్చిందో అంత పొడవు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ మనం బ్యాక్ పార్ట్ ఉంచినాం కదా, బ్యాక్ పార్ట్ మీద ఇలా పెట్టేసి మనం బ్లౌజు ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత ఉన్నది అన్నది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మీద పావించు ఖర్చు కొరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ వీల్ ఉంటుందిగా, ఆ మార్కింగ్ వీల్తోని మనం మార్కింగ్ చేసుకున్న ప్లేసులలో ఒక్కసారి ఇలా అనుకున్నామంటే మనకు కింద లైనింగ్కు మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్ దగ్గర, చంక దగ్గర, ఇప్పుడు మనం ఫ్రంట్ చెస్ట్ పాయింట్ దగ్గర, షోల్డర్స్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకున్న అచ్చు అనేది మన ఫ్రంట్ పార్ట్ లైనింగ్కు మార్కింగ్ అనేది పడుతుంది కదా, ఆ ప్లేసులలో మనం చాక్ పీస్తోని మళ్ళీ మార్కింగ్ చేసుకున్నామంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఓకే, ఇప్పుడు నేను అట్లనే మార్కింగ్ చేసిన. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది నేను డ్రా చేస్తున్నా. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రంట్ నెక్ అనేది ఈ చంక స్కేల్తోని ఈ ఫ్రంట్ నెక్ అనేది రౌండ్ నెక్కే నేను ఇచ్చిన. తర్వాత ఇప్పుడు మనం మెయిన్ డాట్ వేయాలి కదా, ఆ మెయిన్ డాట్ను మనం అటు ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండు మీద రెండు గీతలకు ఒక మార్కింగ్ వేయాలి. ఈ డాటు మెయిన్ డాటు వెడల్పు అనేది నేను 1 ఇంచుకు ఒక 1 ఇంచుకు ఒకటి, 1 ఇంచు 2 ఇంచెస్ వెడల్పుతో తీసుకున్న. ఈ డాటు పొడవు కూడా 2.5 ఇంచులు ఉండే విధంగా నేను తీసుకున్నా. తీసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ అయితే వేసేసిన, మార్కింగ్ చేసుకున్నా. చేసిన తర్వాత ఆ ఉక్సు పట్టి దగ్గర నుంచి మీదికి వీడియోలో చూపిస్తున్నట్టు అక్కడి నుంచి ఆ లైన్ దగ్గర నుంచి మీదికి ఒక 1 ఇంచుతోని మార్కింగ్ చేసుకోవాలి. ఇటు ఈ సైడ్కి కూడా ఒక హాఫ్ ఇంచుతోని, హాఫ్ ఇంచు లేదా ఒక పావు ఇంచు ఇలా మీదికి మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సు పట్టి దగ్గరికి ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి ఇటు ఈ డాట్ దగ్గరికి సైడ్కు ఉక్సు పట్టి సైడు ఒక పావించు, జస్ట్ ఒక పావించు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు మనం చంకకు లో షేప్ అనేది కూడా తీసుకోవాలి. తీసుకోవాలంటే మన షోల్డర్స్ దగ్గర నుంచి 3 ఇంచెస్ వరకు మనం అస్సలు ఏం ముట్టద్దు. తర్వాత అక్కడ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు జస్ట్ అక్కడనే చంక రౌండ్ దగ్గరనే కొంచెం 3 ఇంచెస్ తర్వాత మనం లో షేప్ అనేది స్టార్ట్ చేసి తీసేసుకోవాలి. తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనం మార్కింగ్ ఏ విధంగానైతే చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకున్న విధంగా మనమైతే కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇటు ఉక్సు పట్టి సైడు నేను ఒక పావించు కుట్టు మందమే ఎక్కువ తీసుకోవాలి. జస్ట్ ఒక కుట్టు మందం ఎక్కువ తీసుకోవాలి. అట్లా తీసుకోవడం వల్ల మనం ఉక్సు పట్టి కాజ పట్టి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అవి దూరం దూరం రాకుండా దగ్గరికి మంచిగా వచ్చేస్తాయి. ఇప్పుడు కింద ఖర్చు వదిలేసి నెక్కుకు ఆ టేపుని ఇలా పెట్టి మధ్యలోకి ఫోల్డింగ్ చేయాలి. చేసి అక్కడ ఒక మార్కింగ్ వేసి ఆ మార్కింగ్కు టేపును సగానికి పెట్టి సగం కంటే ఒక పావించి ఎప్పుడు కానీ కిందికి పెట్టాలి. పెట్టి ఆ డాట్ పొడవు కూడా 2.5 ఉండే విధంగా చేసుకోవాలి. ఈ రెండు డాట్లను బేస్ చేసుకొని ఈ చంక డాట్ అనేది వేసుకోవాలి. ఈ స్కేల్ను మెయిన్ డాట్కు స్ట్రైట్గా పెట్టి ఒక గోరుతో ఒకసారి ఇలా గీరుకోవాలి. గీరుకొని ఒక్కసారి స్కేల్ను ఒక పావించు సైడ్కు జరిపి ఈ మూడో డాట్ అనేది వేస్తే పర్ఫెక్ట్గా మనకు ఈ ఫ్రంట్ డాట్స్ అనేవి చాలా బాగా వచ్చి మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. blouse మొత్తం ఆధారపడేది మొత్తం ఈ ఫ్రంట్ పార్ట్ పైనే ఉంటుంది కాబట్టి ఈ ఫ్రంట్ డాట్స్ అనేవి మంచిగా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగు బాగా కుదిరితేనే మనకు blouse అనేది ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మార్కింగ్ చేసుకున్న ప్లేసులలో చిన్నగా టక్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇచ్చుకున్న తర్వాత నేను బ్యాక్ నెక్ అనేది కట్ చేయలేదు. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఎప్పుడు కానీ నేను బ్యాక్ నెక్ అనేది కట్ చేస్తాను. ఇప్పుడు అందుకే బ్యాక్ నెక్ అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసి ఇప్పుడు మన ఈ డాట్ ఉన్నది కదా, బ్యాక్ డాట్, ఆ డాట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు మీదికి హాఫ్ ఇంచ్తో కట్ చేసుకోవాలని చెప్పిన కదా, కట్ చేసుకున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుందంటే నలుగురికి షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్స్ చేయండి. ఈ వీడియో మనం ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోలు పెట్టడానికి ప్రయత్నిస్తాను. Thanks for watching.